హంగులు ఆర్భాటాలు లేకుండా కొత్తిమీరని అవాయిడ్ చేసి, పోపుని అవాయిడ్ చేసి చక్కగా మేము టమాటా చట్నీ రోట్లో చేయబోతున్నాము. దీని రుచి అంత స్పెషల్గా ఎందుకు ఉంటుందంటే వీడియో మొత్తం అయిన తర్వాత నేను వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా అయితే రండి. ఇలా మనం ఉప్పు వేసిన పచ్చిమిరపకాయలు అంటే వేయించుకున్న పచ్చిమిరపకాయలని ఉప్పు వేసుకొని మొత్తం కూడా రోట్లో చక్కగా నూరుకోవాలి. ఇలా మనం పచ్చిమిరపకాయలని ఇలా మెత్తగా ఫస్ట్ నూరుకోవాలి. టమాటా వేయించేటప్పుడే టమాటాలో కొంచెం మెంతిపిండి అలాగనే ఇంగువాని యాడ్ చేసుకోవాలి. చక్కగా టమాటాలని ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటాలని ఇలా దంచుకుంటూ ఫస్ట్ ఇలా దంచేసుకోవాలి. తర్వాత మొత్తం రుబ్బుకోవాలి. ఇలా మొత్తం పచ్చిమిరపకాయలు, మొత్తం పచ్చిమిరపకాయలు కలిసి ఇలా చట్నీ మొత్తం కూడా ఇలా రుబ్బేసుకోవాలండి. మెత్తగా రుబ్బుకోవాలి. మనము ఎంత మంచిగా రుబ్బితే అంత టేస్ట్ అనేది వస్తుంది చట్నీ. మనము మిక్సీలో పట్టినట్టు మెత్తగా కాకుండా కొంచెము కచ్చా పచ్చిగా, అంటే తక్కువ అనమాట, అంత మెత్తగా కాకూడదు చట్నీ. ఇలా రుబ్బుకోవాలండి. అదిరిపోవాలి వాళ్ళ పచ్చడి. ఇలా మనం పచ్చడి తీసేటప్పుడు మాత్రం కంపల్సరిగా గుర్తుపెట్టుకోండి, చేత్తోటే తీసివేయాలి. చెప్పా కదా ఈ పచ్చడి స్పెషల్ అని చెప్పా కదా. చక్కగా రోట్లో నూరిన పచ్చళ్ళు చాలా టేస్ట్ ఉంటాయి, ఒక డిఫరెంట్ టేస్ట్ని ఇస్తాయి అన్నమాట ఇవి.
నన్ను చూపించు, నన్ను చూపించు. చూసారుగా ఫ్రెండ్స్, చిటికలో మేమైతే చక్కగా రోటి పచ్చడిని చేసాము. ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఈ టేస్ట్కి అసలు కారణం ఏంటి అనేది నేను వీడియోలో టేస్ట్ చేసిన తర్వాత మీకు చెప్తాను. సూపర్ అండి, సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు పోపు ఏమి పెట్టకుండా అనమాట. నేను చెప్పా కదా, కొత్తిమీర కానీ పోపు కానీ ఏమి యాడ్ చేయకుండా పచ్చడి అయితే చేసాము. దీని రహస్యము ఏమిటి అంటే ఇది ఇంత టేస్టీగా రావడానికి కారణం ఏంటంటే మా పిన్ని చెయ్యండి. మా పిన్ని చేతి వంటలు హైలైట్ అనమాట. వాళ్ళు తక్కువ నూనె వాడి ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ వేసి చాలా అంటే చాలా టేస్టీగా వంటలు అయితే చేస్తారు. ఈరోజు మా పిన్ని చేతితోటి పచ్చిమిరపకాయలు వేయించింది, అలాగనే టమాటాలు వేయించి నాకు ఇచ్చింది. నేను చక్కగా రోటి పచ్చడి అయితే చేశాను. ఇది కమ్మనైన వంటకి సీక్రెట్ ఏంటంటే మా పిన్ని చేతి వంట అనమాట. అందువల్ల ఇది స్పెషల్ అని చెప్పా కదండి. ఈరోజు మొత్తం కూడా ఈ పచ్చడి అంతా కుమ్మేస్తాం అంతే, ఇంకా అసలు తిరగలేదు.